మేడం ఈరోజు కలెక్షన్?
ఇవాళ కలెక్షన్ మొన్న లాస్ట్ టైం ఇది ఇచ్చాను కదరా, డోలా హ్యాండ్లూమ్ డిజిటల్ ప్రింట్స్ అని, బాగుంది, చాలా క్లిక్ అయింది.
అవును. ఓకే
నెక్స్ట్ ఈసారి ఇంకో ఫ్యాన్సీ ఐటమ్తో వచ్చాను డోలాలోనే. ఇది కూడా, ఇది డోలా డిజిటల్ అనమాట.
ఓకే ఓకే, డిజిటల్ ప్రింట్ వస్తుంది.
డోలా digital print, light weight ఉంటుంది, smooth fabric, heavy zari border వస్తుందిరా,
okay okay ఓకే, ప్రతిదీ కూడా మనకు జరీ బోర్డర్ వస్తుందండి.
చాలా బాగుంటుంది. బార్డర్ కూడా స్టిఫ్గా నిలబడదమ్మా, చూడు ఫ్యాబ్రిక్ శారీలో రన్నింగ్ ఉన్నట్టే ఉంటుంది.
ఓకే ఓకే, సో చాలా స్మూత్గా ఉందండి.
చూడు
బోర్డరు కూడా నిజంగా మేడం అన్నట్లుగా స్టిఫ్గా లేకుండా చాలా బాగుందండి.
శారీలో రన్నింగ్ లాగే ఉంటుంది, లుక్ వైజ్ కోసమే.
ఇదంతా కూడా జరీ వస్తుంది. మీకు నేను రివర్స్లో కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా జరీనే వస్తుంది అనమాట. అండ్ డిజిటల్ ప్రింట్ అనేది ఈ విధంగా చూడండి, చక్కగా 3D art టైప్లో ఎంత బాగుందో కదా. ఫ్యాబ్రిక్ కూడా మంచి స్మూత్ ఫినిష్ అయితే వస్తుందండి. సో మీకు శారీస్ అనేది వన్ బై వన్ నేను చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది.
చాలా బాగుందిరా ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంటుంది. డిజిటల్ కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్ అమ్మా ఇది కూడా.
ఓకే
ఇది బ్లౌజ్ కాన్సెప్ట్,
ఓకే, బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. అండ్ పళ్ళు చూద్దాం.
పళ్ళు పళ్ళు పాటు ఒకటి ఇలా లాగండి,
పళ్ళు గ్రాండ్ పళ్ళు కంప్లీట్ అంతా కూడా మనకు వచ్చేసరికి డోలా శారీస్ మీద digital print with zari border అనేది వస్తుందండి. చక్కగా రోజ్ ఫ్లవర్స్ డిజైన్ అనేది వచ్చింది.
లుక్ వైజ్ అర్థం అవుతుందిరా.
చాలా బాగుందండి.
చాలా లైట్ వెయిట్ ఉంది.
ఎలా మేడం కాస్ట్ ఎట్లా?
కాస్ట్ వచ్చి చాలా రీజన్గా ఇస్తున్నాను రా నేనైతే. ఇది బయట 1200 to 1500 sale చేస్తున్న ఐటము.
ఓకే
షాక్ అవుతారు, వింటే మటుకు షాక్ అవుతారు, damn sure.
okay,
Only 699, only 699 plus shipping.
699 rupees only. Okay
అంటే షిప్పింగ్ పడుతుంది కదా అని ఎక్కువ పడదురా. 3 శారీస్కి వచ్చి ఓన్లీ 50 పడుతుంది. 3 saris మీద 50 అంటే లెక్కలోది కూడా కాదు.
okay okay,
ఓకేనా?
అవునవును, నిజంగా చాలా మంది కామెంట్ కూడా చేస్తున్నారు ప్రీవియస్ వీడియోస్ కి షిప్పింగ్ చాలా రీజనబుల్ అండి, చాలా తక్కువ తీసుకుంటున్నారు అని చెప్పి చాలా మంది కూడా చెప్తూనే ఉన్నారండి.
షిప్పింగ్ అవును, అంటే బల్క్ ఇస్తున్నాం కదమ్మా రెగ్యులర్గా వాళ్ళకి.
అవును, బయట ఎక్కడ మీరు షిప్పింగ్ చూసినా ఒక్కొక్క దానికి 50 రూపీస్ పడుతుందండి, మీరు చూసుకోవచ్చు.
ఎస్ ఎస్,
బట్ ఇక్కడైతే అలా కాదనమాట. సో ఎనీ 3 సెలెక్ట్ చేసుకుంటే ఓన్లీ మనకు అదే కాస్ట్ అనేది ఉంటుంది. సో ఇదే డిజైన్ లో మనకు శారీస్ అవైలబిలిటీ ఉన్నటువంటి శారీస్ వన్ బై వన్ చూపిస్తానండి ఇవి.
ఇది కూడా 4 శారీస్ ఉన్నాయి, సేమ్ కలర్.
ఓకే
హైలైట్ అమ్మా, ముందు ఫ్యాబ్రిక్ డిజైన్ హైలైట్.
ఓకే,
సరే,
అండ్ డిజిటల్ ప్రింట్ అండి, చాలా బాగుంటుంది. అండ్ కాస్ట్ మీరు చూసినట్లయితే 50% ఆఫర్ అనమాట.
షోరూమ్ ఐటమ్, షోరూమ్ ఐటమ్ రా, షోరూమ్ ఐటమ్. 2 శారీస్ కాస్ట్కి సింగిల్ శారీ వస్తున్నట్టే.
ఓకే,
శ్రావణ మాసానికి ఖచ్చితంగా గ్రాబ్ చేసుకోవాలి.
సింగిల్ శారీ కాస్ట్ కి 2 శారీస్ వస్తున్నట్లే అనమాట.
ఓకే, కన్ఫ్యూజ్ అయిపోయామా?
ఓకే, చాలా తక్కువ కాస్ట్ లో అనమాట.
ఎస్ ఎస్ రా.
సూపర్ అండి. అండ్ బార్డర్ కూడా మనకు జరీ బార్డర్ వస్తుంది. సో వీటిలో బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి, లేట్ చేయకుండా వాటిని కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి.
నెక్స్ట్
ఇది కూడా డిజిటల్ ప్రింట్ లో ప్రతిదీ కూడా అండి. హైలైట్ ఏంటి అని అంటే సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ డిజిటల్ ప్రింట్ కూడా ఓకే, చాలా light weight saris, digital print అనేది కూడా చాలా క్వాలిటీగా వస్తుందండి.
లైట్ వెయిట్ రా, మెయిన్ లైట్ ఇది పళ్ళు,
పళ్ళు పాటు ఈ విధంగా గ్రాండ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా, అండ్ బోర్డర్ వచ్చేసరికి ఇలా మనకు గ్రాండ్గా ఉన్నటువంటి జరీ బోర్డర్ అండి.
బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది.
రెండు వైపులా కూడా ఉంటుంది. బట్ పైన బోర్డర్ వచ్చేసరికి ఏమో స్మాల్ జరీ బోర్డర్, కింద బోర్డర్ వచ్చేసరికి ఏమో పెద్ద బోర్డర్ వస్తుంది. సో వీటిల్లో మనకి ఏంటంటే 4 saris ప్రతి డిజైన్లో కూడా 4 same design అండి, సేమ్ కలర్, కలర్ ఆప్షన్స్ అట్లా కాదనమాట.
4 saris available, same colour. ఇలా టచ్ చేయాలనిపిస్తుంది రా, అంతా బాగుంది, టచ్ చేయాలనిపిస్తుంది,
అండ్ వేర్ చేస్తే ఇంత బ్యూటిఫుల్గా ఉంటుందండి. మేడం చెప్పినట్లుగా ముట్టుకోకుండా ఉండలేరనమాట, అంతా స్మూత్గా ఉంది.
అంత బాగుంది.
ప్రింట్ కూడా చాలా క్వాలిటీ ప్రింట్ అండి. ఇదంతా కూడా మనకు ఒక 3D art టైప్లో చాలా బాగుందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 699 రూపీస్ మాత్రమే ఉంటుంది. ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఆ షిప్పింగ్ కూడా మీరు ఎంత అనేది అడుగుతారు కదా, చాలా రీజనబుల్గా మీకు 3 శారీస్ ఎనీ 3 సెలెక్ట్ చేసుకుంటే ఓన్లీ 50 రూపీస్ 60 రూపీస్ ఉంటుంది. కొంచెం అదర్ స్టేట్కి అనుకోండి మేబీ 100 ఉంటుందేమో, అంతే అండి.
ఒక్క 50 ఎక్స్ట్రా పడుతుంది అంతే.
మీకు ఆ చెన్నై అటు సైడ్ అయితే జస్ట్ మీకు ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది.
కర్ణాటక అయినా చెన్నై అయినా ఇంకొక 50. ఇది చూడండి మేడం, బ్లౌజ్ ఎంత బాగుంది,
సూపర్ ఉంది. ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తున్నారు మేడం. అండ్ ఫ్లవర్స్ కూడా అండి, ఒక లిల్లీస్ ఆ టైప్లో వచ్చింది ఫ్లవర్స్ కూడా.
సన్న డిజైన్ వచ్చింది, పళ్ళు కాన్సెప్ట్, శారీ మొత్తం ఆల్ ఓవర్.
ఓకే, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, ఆల్ ఓవర్ సారీ ఈ విధంగా ఉంటుంది.
కానీ ఈ కాస్ట్కి వచ్చే ఐటమ్ అయితే కాదు మేడం, డ్యామ్ షూర్గా 1500 అమ్ముతారు బయట అయితే, డ్యామ్ షూర్.
నిజంగా బయట మనకి ఓకే
దీనిలో అయితే నో డౌట్, అంత బాగుంది క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ వచ్చేస్తున్నాయి మేడం.
ఒక శారీ కాస్ట్కి మనం ఇక్కడ 2 శారీస్ తీసేసుకోవచ్చు అండి హ్యాపీగా. అండ్
నేను కస్టమర్స్ని తక్కువ రేటుకి అలవాటు చేశాను మేడం, అందుకని అన్నీ అలా పెడుతున్నా అంతే.
ఓకే, రీజనబుల్ కాస్ట్లో అనమాట.
అర్థమైందా మేడం?
బయట మీరు కంపేర్ చేసినట్లయితే ఇంత రీజనబుల్ కాస్ట్కి ఎక్కడా కూడా ఉండవు. సో తక్కువ కాస్ట్లో మీరు తీసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. షాప్ అడ్రస్ అందరికీ తెలుసు కదా, హర్షిత శారీస్ అండి. మనకు వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్ గుంటూరులో. ఇది మనకు యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ అండి, గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది.
ఇది blouse part.
సో బ్యాంక్ పక్కనే ఉంటుందండి మనకు షాప్ వచ్చేసరికి.
Yes yes madam.
Any doubts ఉంటే మీరు display number, madam number contact చేయండి.
పళ్ళు,
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా.
Blouse part.
Okay, సూపర్.
ఓకేనా? దీనిలో ఓన్లీ 2 శారీస్ ఉన్నాయి.
ఆహా, వీటిలో 2 ఉన్నాయి. Nice. And next beautiful design కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
భలే డిఫరెంట్గా ఇచ్చాడమ్మా, బ్లాక్ అండ్ వైట్కి లావెండర్.
అవును, ఓకే, లావెండర్ షేడ్ భలే ఉందండి.
ఓకేమా, ఇది పళ్ళు పార్ట్ వచ్చింది.
ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్తో blouse.
బ్లౌజ్ ఇదే డిఫరెంట్గా ఇచ్చాడు, మొత్తం డిఫరెంట్గా ఇచ్చాడు.
ఓకే,
ఓకేనా?
నైస్,
దీనిలో 4 శారీస్ అవైలబుల్.
super. And next beautiful design కూడా చూద్దామండి. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఈ డిజైన్ కూడా చాలా సరికొత్తగా ఒక బ్రష్ ఆర్ట్ అన్నమాట, చాలా బాగుంది. ఏదైనా కూడా మనకు సేమ్ కాస్ట్ ఉంటుందండి.
ఇది బ్లౌజ్
అండ్ ఇవన్నీ కూడా ఏంటంటే చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట.
చాలా స్మూత్, లైట్ వెయిట్ అమ్మా. ఇది పళ్ళు.
ఓకే.
ఓకేనా? శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
Okay, super. Blouse ఈ విధంగా.
దీనిలో ఎన్ని శారీస్ ఉన్నాయి?
సో వీటిల్లో మనకు అవైలబిలిటీ మరొక శారీ అనమాట. కంప్లీట్ 2 ఉన్నాయి మనకు.
లుక్ అర్థమైందిరా?
Super, nice.
border కానీ. Okay,
And next beautiful design చూద్దాం. ఇది ఫ్లవర్స్ డిజైన్ వస్తుందండి. ప్రతి శారీకి కూడా హైలైట్ ఏంటంటే డిజిటల్ ప్రింట్ అన్నమాట. చాలా హైలైట్.
ఆ బార్డర్ కూడా లైట్ వెయిట్ బార్డర్ ఉంటుంది, రిచ్ లుక్ ఉంటుంది అమ్మా. మెయిన్
ఓకే,
ఫంక్షన్స్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకోవచ్చు, అలా ఉంటుంది.
దేనికైనా కూడా సూపర్ ఉంటుందండి శారీస్.
బ్లౌజ్ పార్ట్
బ్లౌజ్ ఈ విధంగా. మేడం ఇది మనకు 5.5 మీటరు శారీ బ్లౌజ్.
ఫుల్ లెంగ్త్ ఉంటుంది.
ఓకే,
650 ఉంటుందా? 630, 630 వస్తుంది. ఇది పళ్ళు పార్ట్.
630 వస్తుంది.
ఓకేనా?
Okay, nice. And వీటిల్లో ఆప్షన్ చూద్దాం మనము. ఇదే డిజైన్ మనకు మరొక శారీ ఉందండి.
అంతే.
Okay, and next beautiful sari కూడా చూద్దాము. మల్టిపుల్ కలర్ కాంబినేషన్తో మనకు ఫ్లవర్స్ డిజైన్ వస్తుంది.
మల్టీ కలర్ వచ్చింది, చాలా బాగుంది.
విత్ బార్డర్ కూడా జరీ బార్డర్ అండి.
బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్, శారీ ఆల్ ఓవర్ వస్తుంది.
బ్లౌజ్ ఈ విధంగా గ్రాండ్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. ఓకే, సో ఈ డిజైన్లో కలర్స్ ఉన్నాయా అండి? Colours sorry availability saris.
Availability 4 saris available.
Okay, 4 saris availability ఉన్నాయండి. ఓన్లీ 699 రూపీస్ మాత్రమే ఉంటుందండి. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాము. ఇది గోల్డెన్ ఎల్లో అండి with orange colour combination.
చాలా రేర్ shade రా, చాలా రేర్ షేడ్.
Super, nice nice.
ఓకేమ్మా.
ఎంత బాగున్నాయో శారీస్ అయితే మాత్రం విత్ రీజనబుల్ ప్రైజెస్ అండి.
<laughs>
ప్రైజెస్ కూడా మీరు మార్కెట్లో ఎక్కడ చూసినా కూడా నిజంగా 1500 రూపీస్ వర్త్ ఉన్నటువంటి శారీస్ అనేది ఇక్కడ మనకు వచ్చేసరికి ఓన్లీ 699 రూపీస్లోనే తీసేసుకోవచ్చు.
కేవలం ఆషాఢం శ్రావణం ఆఫర్ కోసం నేను ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీగా పెట్టాను రా, ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీగా పెట్టాను.
ఓకే, ముందుగా స్టార్ట్ అయిపోయాయి అన్నమాట.
ఇది చాలా చక్కగా ఉంటాయమ్మా శుక్రవారాలకి,
ఓకే ఓకే, చాలా బాగున్నాయి saris. And next beautiful design చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ప్రతి దానికి కూడా ఫ్లవర్ ప్యాటర్న్ అనేది కంప్లీట్ అంతా కూడా డిజిటల్ ప్రింట్తో వచ్చిందండి.
డిఫరెంట్గా వచ్చి.
ఓకే, బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో అండి.
బ్లౌజ్ పార్ట్ పెద్ద బ్లౌజ్ ఇస్తాడమ్మా అన్నిటికీ.
నైస్, సూపర్ ఉంటుంది. సో శారీ సరిపోదు అనుకునే దానికి లేదు, ఎవరికైనా కూడా చక్కగా సరిపోతుంది.
పళ్ళు కాన్సెప్ట్ ఇదిగోండి, పళ్ళు కాన్సెప్ట్ కూడా చాలా నీట్గా ఉంటుంది.
ఓకే, సో వీటిల్లో availability saris చూద్దాము.
Sari all over
కంప్లీట్ మనకు 4 ఉన్నాయండి. సారీ 2 శారీస్ ఉన్నాయి.
2 saris available.
Just వీటిల్లోనే మనకు లిటిల్ బిట్ వేరియేషన్స్తో ఉంటాయన్నమాట.
కొంచెం లిటిల్ వేరియేషన్ ఇది కూడా అర్థమవుతుందా?
ఇది వచ్చేసరికి ఇది అండి. ఫ్లవర్ ఏమో ఈ విధంగా వస్తుంది, ఫ్లవర్ కూడా చేంజ్ అవుతుంది.
ఫ్లవర్
బార్డర్ వచ్చేసరికి డిఫరెంట్, కలర్ కాంబినేషన్ కూడా కొంచెం డిఫరెన్స్ అనేది ఉంది.
కొంచెం కలర్
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం.
వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ లేదు. అలా అని మీకు శారీ రాదేమో అన్న భయం అయితే అస్సలు అవసరం లేదు. శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు. సేఫ్ అండ్ సెక్యూర్ పేమెంట్ అండి. పేమెంట్ ప్రాబ్లం కూడా మీకైతే ఏమీ ఉండదు.
100 శారీస్ కూడా వీడియో కాల్ మీద బుక్ చేసుకొని తీసేసుకుంటున్నారు, అలవాటు పడిపోయారమ్మా.
తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఓకే ఓకే. సో మీకు అలాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు.
ఇదిగో
జనరల్గా ఏంటంటే ఆన్లైన్ కొన్ని ఇబ్బంది ఉంది కాబట్టి ఎవరైనా కొంచెం భయపడతారు.
అది
ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకైతే ఇంకా భయం ఉంటుంది.
లేదు, బట్ అర్థమైపోయింది.
సో అలాంటి ప్రాబ్లం అయితే ఏముండదండి.
పళ్ళు పాటు
ఇది ఆల్ ఓవర్ సారీ ఎంత బాగుందో కదా, సూపర్ ఉంది.
చాలా బాగుంది.
కలర్ కూడా అంతే బాగుందండి, చాలా బాగుంది. So availability okay, super.
Light grey, light grey. 4 saris.
Okay, and next beautiful sari design కూడా చూద్దాం. And next beautiful design. So gold జరీతో వస్తుంది. అండ్ ఫ్యాబ్రికే మీకు ఆ మూమెంట్ అర్థమవుతుంది కదా, ఎక్కడ స్టిఫ్గా ఉంటుందేమో అన్న డౌట్ కూడా అస్సలు ఉండదు.
చాలా స్మూత్, అస్సలు ఉండదురా, అస్సలు ఉండదు.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి.
మంచి బ్లౌజ్, పళ్ళు పాటు.
ఓకే Okay, super.
దీనిలో 4 శారీస్ అవైలబుల్ ఉంది.
ఓకే, ఇదే డిజైన్లో 4 కలర్స్, 4 శారీస్ అయితే అవైలబిలిటీ ఉంటాయి.
4 శారీస్ అవైలబుల్.
కలర్ ఆప్షన్స్ చూపించట్లేదు అనుకుంటున్నారు కదా, కలర్స్ ఆప్షన్స్ లేవండి.
దీనిలో అలాగే వస్తాయి, దీనిలో అలాగే వస్తాయమ్మా.
ఇవేంటంటే మీరు కట్టుకున్న చీర ఇంకెవరికి ఉండకూడదు అన్నట్టు కాన్సెప్ట్ అనమాట, అట్లా ఉంటుంది.
<laughs> అంతే అంతే, యూనిక్.
చాలా యూనిక్. ఇంకా మనకు బెస్ట్ ఆప్షన్ ఏంటంటే సిస్టర్స్ ఉన్నారనుకోండి, ఒకటేలాగా చక్కగా వేర్ చేయొచ్చు.
తీసేసుకోవచ్చు, 4 శారీస్ అయినా తీసేసుకోవచ్చు.
నైస్ అండి. ఇది బ్లౌజ్ వస్తుంది, బోర్డర్ పెద్ద బోర్డర్ వస్తుంది, జరీ బోర్డర్.
చూడరా బ్లౌజ్, ఇది
ఆల్ ఓవర్ శారీ పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చాయండి విత్ డిజిటల్ ప్రింట్తో.
పళ్ళు కాదు.
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు. అవైలబిలిటీ శారీస్ వచ్చేసరికి కంప్లీట్ మనకు 4 శారీస్ అవైలబిలిటీ ఉన్నాయి.
4.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్
ఇది సింగిలా కాదుగా, మంచి డిఫరెంట్ కలర్ రా.
సూపర్ ఉందండి. క్రీమ్ కలర్,
క్రీమా స్కిన్నా, makeup colour, makeup foundation colour <laughs> బాగుంది.
రెండు ఆ colour చాలా బాగుంది.
మనం కొత్త కలర్ కనిపెట్టాం, మేకప్ ఫౌండేషన్ కలర్.
నిజంగా బ్లౌజ్ ఈ విధంగా.
ఓకేనా? ఇది బ్లౌజ్ అమ్మా.
ఓకే, అలా శారీ పళ్ళు అయితే హైలైట్ అండి, సూపర్ ఉంది.
వావ్, భలే ఉందిరా,
ఫ్లవర్స్ కూడా చాలా రేరు, వైట్ కలర్ ఫ్లవర్స్ రావడం.
డిఫరెంట్గా ఉన్నాయి,
ఎక్కడ చూసినా రెడ్ ఇవి చూస్తాము, వైట్ వచ్చింది, భలే ఉంది.
చాలా బాగుంది.
కలర్ కూడా చాలా బాగుంది. వీటిలో మనకు 4 శారీస్ అవైలబిలిటీ ఉన్నాయి.
4 శారీస్ అవైలబుల్,
ఓన్లీ ప్రైస్ 699 రూపీస్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతుంది. అండ్ నేను షిప్పింగ్ కూడా చెప్పేస్తున్నాను, 3 మీరు సెలెక్ట్ చేసుకుంటే ఒక 50 రూపీస్ ఉంటుంది ఏపీ తెలంగాణ అయితే.
అంతే పడుతుంది.
తమిళనాడు, బెంగళూరు ఇటు సైడ్ అయితే మీకు ఒక మేబీ 100.
4 వీక్స్కి 4 శారీస్ సెలెక్ట్ చేసేసుకోవచ్చు రా శ్రావణ మాసం.
నిజంగా అంత బాగుంటుంది.
ఓకే, అంత బడ్జెట్ ఫ్రెండ్లీ మెయిన్.
అవును.
ప్రైస్ కూడా బయట మీరు ఒకటి తీసుకుంటే ఎట్లానో ఇక్కడ రెండు తీసేసుకోవచ్చు అనమాట హ్యాపీగా.
అట్లా అట్లా. బ్లౌజ్ రా,
చక్కగా ఇలాంటి వీడియోస్ మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.
పళ్ళు పాట్, ఓకేమా.
మంచి శారీస్ సజెస్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అండ్ ఈ శ్రావణ మాసానికి చక్కగా మహాలక్ష్ములు తయారైపోవచ్చు అనమాట.
శారీ ఆల్ ఓవర్. ముందు స్టిచ్చింగ్ కోసమైనా ముందు తీసుకోవాలమ్మా.
చాలా తక్కువ తీసుకోవాలి. అండ్ అలాగే ఏంటంటే యూనిక్గా ఉంటాయి శారీస్ కూడా, బడ్జెట్ ఫ్రెండ్లీ. ఏమో తర్వాత ఇలా వస్తాయో రావో తెలియదు కదా మనకు వచ్చేసరికి, తెలియదు కాబట్టి.
తెలియదమ్మా, ఉన్నాయో లేదో స్టాక్ మనకు కూడా తెలియదు, అవైలబిలిటీ.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఎంత బాగుందో డిజైన్ అయితే మాత్రం
సెలెక్ట్ చేసుకోవటానికి కన్ఫ్యూజ్ అవ్వాల్సిందే, అంత బాగున్నాయి రా. ఒకటి మించిన డిజైన్ ఒకటి కదా,
అంత బాగున్నాయి. ప్రతిదీ కూడా పట్టుకోవాలి అన్నట్లుగానే ఉందండి, అంత ఫీల్ ఉంది, బాగుంది.
ఆ ఫీల్ అంత బాగుంది. పళ్ళు, sari all over.
Okay, nice. And next beautiful design కూడా చూద్దాం. ప్రతి డిజైన్లో కూడా మీకు 4 శారీస్ ఉన్నాయండి.
కూర్చోపోయారు మేడం, నుంచోనే ఉన్నారు పాపం, కూర్చోండి, ప్లేస్ ఉంది.
కూర్చోండి. And next beautiful design,
సన్న డిజైన్ వచ్చిందిరా. Blouse,
blouse all over sari అయితే మాత్రం ఫ్లవర్ బంచెస్, సూపర్.
పళ్ళు పాటు, ఆల్ ఓవర్ శారీ. ఓకేనా.
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, అసలు బోర్డర్స్ అయితే హైలైట్ అండి.
సో లైట్ వెయిట్ బోర్డర్స్, ముందు నించుంటాయేమో అనే ఇబ్బంది లేదు.
ఇంకా అని లేదు, అవును,
మనం ఫ్రిల్స్ ఎలా పెడితే అలా మాట వింటది ఈ ఫ్యాబ్రిక్.
కంఫర్ట్ ఉంటుంది. ఇంకా అండి ఓన్లీ శారీస్కే కాదు, కస్టమైజేషన్కి కూడా సూపర్, భలే ఉంటాయి.
కస్టమైజేషన్కి, ఫ్రాక్స్కి, లెహంగాస్కి చాలా బాగుంటాయి.
అవును, నిజంగా ఇది మనం స్టిచ్ చేయించేస్తే 5000 రూపీస్ డ్రెస్ ఉన్నటువంటి అట్లా ఉంటుంది నిజంగా అండి.
అబోవే ఉంటుంది.
ఈ శారీస్ మీరు ఇన్స్టా పేజెస్లో చూస్తే ఇవే అన్నమాట.
ఎస్ మేడం.
చాలా చక్కగా ఫ్రాక్స్ కుట్టి రీసేల్ చేస్తూ ఉంటారు, మీరు గమనించండి.
ఈ ఫ్రాక్స్ కుడితే ఎలా ఉంటాయి మేడం అసలుకి.
అంత మంచి డిజైన్స్ అనమాట. ఇది చూడండి, flower 3D art అండి, ఎంత బాగుందో అండి అసలు డిజైన్ అయితే మాత్రం సూపర్, చాలా బాగుంది, సూపర్.
blouse part తీసేదాకా నేనే చూడలేదమ్మా, అంత బాగుంది స్టాక్, చాలా బాగుంది.
సో ప్రతి డిజైన్లో కూడా మనకు 4 శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. 4 saris. Okay
Comfort, washable, unique designs అన్నీ ఒకదానిలోనే.
okay, సూపర్.
మంచి lavender colour రా, trendy colour.
Okay,
Blouse part ఇచ్చాడు. కట్ చేయరా లేకపోతే?
బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. ఓకే, సో వీటిల్లో కూడా మనకు 4 శారీస్ అవైలబిలిటీ ఉన్నాయి.
ఇందాక ఓపెన్ చేసినట్టున్నాం కదరా ఈ చీర. ఓకే okay, మళ్ళీ వచ్చింది.
Okay, అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. అండ్ ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్. ఇప్పటి వరకు ఏంటంటే ఫ్లవర్స్ చూసాం కదా, ఇప్పుడు లీవ్స్ ఎంత బాగుందో చూడండి.
డిఫరెంట్గా ఉంది,
ఓకే, బోర్డర్స్ అయితే హైలైట్ అండి, అసలు సూపర్ ఉన్నాయి.
హైలైట్.
సో వీటిలో ప్రతి డిజైన్లో కూడా మీకు 4 శారీస్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి.
4 కలర్స్ అవైలబుల్.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. అండ్ మరొక కలర్ కాంబినేషన్.
Flowers with leaves design చాలా బాగుందండి. Onion pink combination.
Blouse concept,
Blouse ఈ విధంగా, పళ్ళు ఇలా ఫ్లవర్స్తో.
పళ్ళు, శారీ all over ఇలా.
Okay okay super.
4 saris available.
4 saris, ప్రతి డిజైన్లో కూడా మీకు 4 శారీస్ ఉంటాయి. That cost అయితే ఓన్లీ 699 రూపీస్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయి. అండ్ కలెక్షన్ అయితే సూపర్ కలెక్షన్. వీడియోని స్కిప్ చేయొద్దు. ప్రీవియస్గా కూడా మనం వీరి దగ్గర నుంచి బోలెడని వీడియోస్ అండి. డోలా పట్టు శారీస్ అవ్వచ్చు, లేకపోతే
డోలా హ్యాండ్లూమ్ డిజిటల్ ప్రింట్స్ పెట్టాంరా 750లో.
అవి అవ్వచ్చు. అండ్ అలాగే భాగల్పూరి శారీస్ కోసం అయితే ఫుల్ వెయిటింగ్ అనమాట.
అవి కూడా చాలా బాగా వచ్చినాయి,
సో మంచి చాలా మంచి క్రేజ్ ఉన్నటువంటి ఐటెం అది కూడా.
రెస్పాన్స్ చాలా బాగా వచ్చింది అది కూడా నాకు. బ్లౌజ్ రా
సో అలానే ఇవి కూడా అండి కొత్త ఐటము, ఇంకా మీకు రీజనబుల్ ప్రైస్లో. మార్కెట్ అంతటా మీరు వెతకండి, ఆన్లైన్లో వెతకండి, ఈ ప్రైస్కి అయితే మాత్రం మీకు ఎక్కడ కూడా పాసిబుల్ కాదనమాట.
దొరకదు, no way.
అంత తక్కువ కాస్ట్కి మీరు ఈ కలెక్షన్ చూడొచ్చు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది వచ్చేసరికి peacock blue colour combination with beautiful flowers.
Light and dark
Digital print అనేది బ్యూటిఫుల్గా మనకు ఫ్లవర్స్ అనేది ఉంటుంది. బ్లౌజ్ ఇలా గ్రాండ్గా ఉన్నటువంటి ఫ్లవర్స్తో బ్లౌజ్, పళ్ళు
అర్థమవుతుంది కదరా. లైట్ వెయిట్ అర్థమవుతుందా నీకు? లైట్ వెయిట్ అర్థమవుతుంది.
చాలా లైట్ వెయిట్. ఆ మూమెంటే తెలుస్తుంది. ఇంకా ఫ్యాబ్రిక్ అనేది పట్టుకుంటే కాదండి, ఇలా కూడా తెలుస్తుంది ఎంత స్మూత్గా ఉంది అనేది కూడా.
స్మూత్, సూపర్ స్మూత్.
వీటిలో అవైలబిలిటీ కలర్ శారీస్ వచ్చేసరికి 3 ఉన్నట్లున్నాయి.
జనరల్గా బార్డర్ దగ్గరే డౌట్ పడతారా, నించుంటుందా నించుంటుందా అని.
అలా లేదు.
అందువల్ల అసలు నేను అది పర్టికులర్గా అన్నిసార్లు చెప్తున్నాను.
Okay okay.
చాలా బాగుంటుంది,
And next beautiful design కూడా చూద్దాం.
మంచి డిజిటల్
ఓకే, లీవ్స్ డిజైన్ అండి.
Blouse part.
Okay, ఎంత బ్రైట్గా ఉందో శారీ అయితే మాత్రం. ఓపెన్ చేసిన దాకా ఎంత బాగుంటుంది అనుకోమేమో, అట్లా ఉందండి ఈ శారీ అయితే మాత్రం.
సరే, 3 శారీస్ అవైలబుల్ రా దీనిలో.
Okay, and next design. And మరొక బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసరికి ఫ్లవర్స్ అండి. పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి, చాలా డిఫరెంట్గా ఒక రెయిన్బో కలర్స్ టైప్లో వచ్చిందండి.
మల్టీ కలర్గా వచ్చింది.
బోర్డర్ కూడా పెద్ద బోర్డర్. కస్టమైజేషన్కి అయితే అసలు భలే ఉంటాయండి శారీ.
చాలా బాగా ఇచ్చాడు కాన్సెప్ట్, చాలా బాగుంది.
ఇంకా ఇవ్వరేమో అంత ఛాన్స్, కానీ ఆ మమ్మీస్ ఇవ్వరేమో శారీస్, కానీ కస్టమైజేషన్ పర్పస్ కూడా తీసుకుంటే చాలా బాగుంటుందండి.
<laughs> ఇవ్వరు, చాలా బాగుంది. బ్లౌజ్
5000 రూపీస్ ఇంకా ఉన్నటువంటి డ్రెస్ లాగా ఉంటుంది.
ఈజీగా ఉంటుందమ్మా. ఇది ముందు రఫ్ అండ్ టఫ్గా వాడే ఫ్యాబ్రిక్ కాబట్టి ఇబ్బంది లేదు, మనం స్టిచ్చింగ్ కాస్ట్ పెట్టినా ఇబ్బంది లేదు.
అవును, పార్టీ వేర్గా, వెడ్డింగ్ పర్పస్కి అట్లా కూడా బాగుంటుంది కలెక్షన్ వచ్చేసరికి.
క్లాత్ ఏమైద్దో, డ్రై వాష్ అనే డౌట్స్ లేవు. Main washable cloth.
అవును. And next beautiful super cream colour with flowers అండి. ఏ కలర్కి ఎలాంటి మ్యాచింగ్ ఫ్లవర్స్ బాగుంటాయో అలా చక్కగా చూస్ చేసి భలేగా ఉందండి డిజైన్ వచ్చేసరికి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్ ఉంది.
Computerized designs ఇవన్నీ digital pattern.
Okay, All over sari ఇలా, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది, బోర్డర్ ఈ విధంగా.
దీనిలో కూడా 4 శారీస్ అవైలబుల్. ఓకేనా?
Okay, super.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఆరెంజ్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్తో లీఫీ ప్యాటర్న్ డిజైన్తో బ్లౌజ్ ఇలా గ్రాండ్గా ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు పాటు వస్తుంది.
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు. Okay, nice nice.
Sari all over. దీనిలో 2 శారీస్ available.
2 saris availability ఉన్నాయి. ఓకే.
ఓకేనా? నెక్స్ట్ మంచి
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. చాలా బాగుంది ఈ ఫ్లవర్స్ కూడా.
డార్క్ కాఫీ కలరా, ఏం కలరా ఇది?
ఇప్పటి వరకు కాదు, స్నఫ్ కలర్.
స్నఫ్.
స్నఫ్ కలర్కి ఆనియన్ పింక్ వచ్చింది.
పళ్ళు పాటు.
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు. సో అవైలబిలిటీ శారీస్ కంప్లీట్ మనకు 4.
4 శారీస్ ఉంది.
Okay. And next beautiful design కూడా చూద్దాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది కూడా లీఫ్ డిజైన్ వస్తుంది.
చాలా డిఫరెంట్గా ఉంది కదరా.
సూపర్.
బ్లౌజ్ పార్ట్,
ఓకే,
పళ్ళు part.
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు. Nice.
Only 2 saris available.
Only 2 saris. Okay. And next beautiful design కూడా చూద్దామండి. గ్రీన్ కలర్, చాలా బాగుంది ఈ శారీ అయితే.
చాలా చాలా బాగుంది.
ఓకే,
ముందు పూజలకి వాటికి కూడా ఇబ్బంది ఉండదమ్మా, బ్లాక్ కలవలేదు వీటిల్లో, శ్రావణ మాసానికి కుదురుతుంది.
అవును, ఇది బ్లౌజ్ అండి. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు. ఓకే, 3 శారీస్ అవైలబిలిటీ ఉన్నాయి.
ఓకేనా?
Okay. And next beautiful collection కూడా చూద్దాం.
నాకు అది నచ్చింది.
అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. లైట్ పింక్ లావెండర్ రెండు మిక్సింగ్ కలర్ అనమాట. బార్డర్ వచ్చేసరికి ఏమో గ్రే కలర్ కాంబినేషన్తో వచ్చిందండి. శారీ కాంబినేషన్ కూడా సూపర్ కాంబినేషన్. బ్లౌజ్ ఇలా గ్రాండ్గా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి విత్ జరీ బార్డర్, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు.
పళ్ళు పాటు వస్తుంది.
సో అవైలబిలిటీ శారీస్ వచ్చేసరికి 3.
శారీ ఆల్ ఓవర్ వస్తుంది.
Okay. And next beautiful design కూడా చూద్దాం. Pink and blue colour, sky blue colour combination వస్తుంది. పెద్ద పెద్ద ఫ్లవర్స్తో వస్తుందండి డిజైన్ వచ్చేసరికి.
రోజ్ ఫ్లవర్స్ వచ్చినాయిరా.
ఓకే,
బ్లౌజ్ పార్ట్,
బ్లౌజ్ ఇలా,
పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది.
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు.
శారీ ఆల్ ఓవర్ వచ్చి.
ఓకే,
దీనిలో అవైలబుల్ ఉన్నాయి కలర్స్, అదే శారీస్ అవైలబుల్ ఉన్నాయి.
కలర్స్ 2 ఉన్నాయి.
ఓన్లీ 2 శారీస్.
కలర్స్ అయితే ఓన్లీ శారీస్ 2 ఉన్నాయండి availability. And next beautiful design కూడా చూద్దాం.
అదే పేపర్ తీసేయండి.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ. ప్రతిదీ కూడా అండి చాలా యూనిక్గా ఉన్నటువంటి కలర్స్ అయితే వచ్చాయి.
చాలా బాగుంది రా అసలు.
ఓకే, చాలా బాగుంది శారీ.
ఎలిఫెంట్ గ్రే
బ్లౌజ్ ఇలా,
శారీ, పళ్ళు పాటు.
పళ్ళు. ఓకే, ఆల్ ఓవర్ శారీ ఇలా 4 శారీస్ అవైలబిలిటీ ఉన్నాయి.
దీనిలో 4 శారీస్ అవైలబుల్.
Okay, and next beautiful colour combination కూడా చూద్దాం.
ఓకేనా
డిజైన్స్ ప్రతిదీ కూడా చాలా యూనిక్గా ఉన్నాయండి
సార్? హై కూలింగ్ పెట్టమ్మా.
డిజైన్స్ అయితే మాత్రం.
ఇది కూడా
ఓకే
బ్లౌజ్ పార్ట్ వస్తుంది,
ఓకే, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా.
పళ్ళు
ఓకే, సో వీటిలో availability saris. And next beautiful sari అండి. ఫ్లవర్స్ అయితే అసలు చూడండి ఎంత బాగున్నాయో, చిన్న చిన్న ఫ్లవర్స్, చాలా బాగుంది.
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా. బ్లౌజ్ పార్ట్,
బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
పళ్ళు పార్ట్ జస్ట్ ఇట్లా వచ్చేసి.
ఓకే,
ఓకేనా? Sari all over
super.
2 saris available.
So only 2 saris మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, పింక్ కలర్ కాంబినేషన్. ఫ్లవర్స్ కూడా పెద్ద పెద్ద ఫ్లవర్స్.
ఓపెన్ చేయకపోతే అర్థం కావట్లేదు కానీ చేస్తున్నాం.
ఓకే, ఇది బ్లౌజ్ అండి, ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు పాటు. ఓకేనా?
ఓకే, సో వీటిల్లో వచ్చేసరికి మనకు 4 శారీస్ అవైలబిలిటీ ఉన్నాయండి.
దీనిలో 4 శారీస్ ఉన్నాయి.
సో కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
ఇది ఓపెన్ చేసిన శారీ ఉందా? ఉందా? ఓకే ఓకేరా.
ఇది సింగిల్ వచ్చినట్లుంది మేడం.
ఆహా, 3 శారీస్ ఉన్నాయిరా.
ఓకే,
బ్లౌజ్ పార్ట్
బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా గ్రాండ్ పళ్ళు. Availability saris. Okay, so
ఇంకొకటి ఉందా?
and next beautiful colour అండి, ఇది లైట్ పర్పుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. డిజైన్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా వచ్చింది.
డిఫరెంట్ కలర్ కూడా డిఫరెంట్గా ఉంది.
ఓకే, బ్లౌజ్ ఇలా గ్రాండ్గా ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చాడు. ఫ్లవర్ కలర్ ఏదో ఒకటి అలా మ్యాచింగ్ ఇస్తున్నాడు అమ్మ, మంచి మ్యాచింగే ఉంటుంది.
అవును, నిజంగా అండి శారీస్ అయితే మాత్రం సూపర్ ఉంది కలెక్షన్, మంచి కలెక్షన్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. చూసారు కదా బ్యూటిఫుల్ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను.
లాస్ట్ శారీరా, లాస్ట్ శారీ.
ఓకే, నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ అలాగే తప్పకుండా షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఈ కలెక్షన్ అయితే మాత్రం మంచి కలెక్షన్ అండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.
అండ్ ఈ డిజైన్ కూడా కలంకారీ ప్యాటర్న్ ఏమో బ్లౌజ్ పార్ట్ వచ్చింది, పళ్ళు ఇలా అండ్ ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా వస్తుంది.
ఓన్లీ సింగిల్ శారీ రా ఇది.
ఓకే, సింగిల్ మాత్రమే ఉంటుంది.
కలర్ కాంబినేషన్ బాగుంది.
ఓకే, ఇదండి ఈరోజు వీడియో. నచ్చింది కదా?
Bye bye.
మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.